సివిలియన్ పాపులేషన్ పైన అటాక్ చేసి ఒక చర్చ్ పైన దాడి చేశారు, ఇంకా గురుద్వారా పైన దాడి చేసి ఇండియా చేశారు అని ఇక్కడ హిందూ ముస్లిం లేకుంటే ఇక్కడ మత కలహాలు చేయాలని ప్రయత్నం చేశారు. కానీ మొత్తం ఇండియన్ పబ్లిక్ ఈరోజు నో రిలీజన్, భార మేం భారతీయులు అని యునైటెడ్గా ఉన్నారు. That itself is a great lesson to the Pakistan. Pakistan ఏమనుకున్నారంటే ఇప్పుడు దాడి చేసిన తర్వాత, ఇట్లా డ్రామా చేసిన తర్వాత ఇక్కడ ఏమైనా ఇండియాలో ఇంటర్నల్ సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది అని. ఏం ఇంటర్నల్ సెక్యూరిటీ లేదు. We are all united and we really hail salute to our army. They have conducted Operation Sindoor successfully, and then all the centers were, I think, completely uh, destroyed. No, ఒక మాట మీకు చెప్పాలి ఏంటంటే మన వాళ్ళు ఇండియన్ మిలిటరీ కూడా రాత్రి one thirty only for twenty five minutes ఎందుకు అందరూ పడుకుంటున్నారు. Suppose if we do it twelve o'clock or other time, so civilians will also become target. So చాలా ఆలోచన చేసి only twenty five minutes one thirty in the wee hours మనం చేయడం అంటే ఇది చాలా మంచి విషయం. వరల్డ్లో చాలా స్పెక్యులేటర్స్ కూడా ఈ మాట నోట్ చేశారు. ఇప్పుడు ఏంటంటే మనకి ఒక ఆశ్చర్యం విషయం కాదు, కానీ ఒక రకం చూస్తే సీరియస్ మ్యాటర్. సో తుర్కీ డ్రోన్స్ వాళ్ళు యూజ్ చేస్తారు. బటిండాలో చూస్తే ఇప్పుడు ఎగ్జామిన్ చేస్తున్నారు చాలా డ్రోన్స్ ఎక్కడ ఇక్కడ nearly two hundred to four hundred drones use చేస్తారు. ఇది ఈ వార్లో మన స్కాల్ప్ మిజైల్ ప్రిసిషన్ ఎంత అక్యురేట్ ఇది చేశారంటే we have to really appreciate. So their defence system to a great extent was చూస్తే ఇప్పుడు అయిపోయింది వాళ్ళు డిఫెన్స్ సిస్టమ్. కానీ ఇంకా సిగ్గుచేట విషయం ఏంటంటే వాళ్ళు ఈ international flights, domestic flights, passenger ఫ్లైట్కి షీల్డ్గా తీసుకుంటున్నారు. This is very సిగ్గుచేట విషయం. ఎల్ఓసి తర్వాత ఇక్కడ లాహోర్ అంటే చాలా కొద్దిగా దూరం ఉంది. సో వాళ్ళు ఈ విషయం చేయకూడదు ఒక రకంగా చూస్తే. ఎనీహో మన టీవీలో చాలా విషయాలు వస్తుందిలేండి. నేను ఓన్లీ మన మిస్రీ గారు ఫారిన్ సెక్రటరీ ఏం చెప్తున్నారు, ఇంకా మన వింగ్ కమాండర్ సోమియా, ఇంకా సోఫియా ఖురేషి అంతవరకు పరిమితం. అదే కరెక్ట్ వాళ్ళు బ్యాలెన్స్గా బ్రీఫింగ్ చేస్తున్నారు. ఇంకా వేరే బ్రీఫింగ్ చూస్తే అరే మన సైన్యం ఇస్లామాబాద్ వరకు పోయింది, కరాచీ వరకు పోయింది, లాహోర్ క్రాస్ చేసింది, ఇది అనవసరంగా మనం అసలు మన briefing, press briefing External Affairs Secretary Misri గారు, ఇంకా సోఫియా ఖురేషి లెఫ్టినెంట్, ఇంకా వింగ్ కమాండర్ సోమియా చెప్పిన మాట పైన మనము వినాలి. ఇంకా ఏంటంటే మొత్తము మన వాళ్ళు లీ నుంచి లదాఖ్ వరకు చాలా ఇది చేశారు. ఈ గుజరాత్ కోస్టల్ టౌన్స్ మీద కూడా అటాక్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఇంకా మొత్తము పఠాన్కోట్ ఈ విషయాల్లో కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు. మొత్తం జమ్మూ, పూంచ్, రాజౌరి చేసిన తర్వాత కొంతమంది మన వాళ్ళు పత్రిక విలేకరులు పోయి పఠాన్కోట్లో చూస్తే మామూలుగా అక్కడ ఏం లేదు, ఫిఫ్టీ పర్సెంట్ షాప్స్ కొద్దిగా క్లోజ్ ఉంది, కానీ పబ్లిక్ మామూలుగా అటు ఇటు తిరుగుతుంది. So we are anyhow taking a very responsible attitude. World కూడా నోట్ చేస్తుంది. అండ్ ఒక రకంగా చూస్తే ఇప్పుడు ఈ అనవసరంగా ఇది ఎస్కలేట్ కాకూడదు. ఎందుకంటే ఓన్లీ మిలిటరీ వరకు మేము టెర్రరిస్ట్ ట్వంటీ సిక్స్కి పహల్గామ్లో ఏం చేశారు అది అది జవాబు. అది ఎంత అమాయ అమాయకులు ఉన్న ఉన్న వాళ్ళకి భార్య ముందుగా భర్తకి క్లోజ్ రేంజ్లో చేయాలంటే ఇది చాలా నీచితమైన విషయం ఇది. ఎనీహౌ ఈ విషయంలో మన సైన్యం తరఫున మంచి రెస్పాన్స్ ఇచ్చారు. We hail that our Operation Sindoor has done a great thing. Now Pakistan will think hundred times. కానీ మొన్న డిఫెన్స్ మినిస్టర్ ఎస్ అండి మేము ట్రైనింగ్ ఇచ్చాము అని మొన్న చూస్తే అలా చెప్తున్నారు. నిన్న చెప్తే మేము ఎవరికి ట్రైనింగ్ ఇవ్వడం మనకి సంబంధం లేదు అని చెప్తున్నారు. అరే world will is watching you carefully what you are uttering. ఒక రోజు చెప్తారు ఎస్ మేము ట్రైనింగ్ ఇస్తున్నాము, సెకండ్ డే చేస్తున్నాము మనకి వాళ్ళకి సంబంధం లేదు అని చెప్తున్నారు. ఎనీహౌ ఈరోజు చూస్తే మొత్తం భారతదేశం ఐక్యంగా ఇక్కడ అందరూ మతం కులం అందరూ ఐక్యంగా ఉండి భారతీయులుగా మేము డిమాన్స్ట్రేట్ చేస్తున్నాము. That is a great thing.